హాయ్, ఆరవ రోజు దసరా నవరాత్రి శుభాకాంక్షలు. బాబోయ్, ఈరోజేంటి ఇలా జరిగింది? నాకు nine o'clock online class అంటే నైన్కి ఐదు నిమిషాల ముందు లేచాను. క్లాస్ జరిగేటప్పుడు ఈరోజు తినడానికి కుదరలేదు. అటువైపు సార్ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటే ఇక్కడ సమ్స్ చేస్తూ ఉన్నాము, అందుకనే తినడానికి అవ్వలేదు. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ని ట్వెల్వ్కి తినాల్సి వచ్చింది. ఇలా కేపీ నా కోసం గుంత పొంగరాలు చేసింది. ఫస్ట్ ఆయిల్ వేసి పిండి వేసి దానిపైన ఆనియన్స్ అండ్ జీరా వేసింది. వీటిల్లోకి చట్నీ చేసింది. చాలా ఈజీ రెసిపీ ఇది. ఫస్ట్ మిక్సీలో కొంచెం జీరా వేసింది. దాని తర్వాత వేపిన శనగపప్పు వేసింది. తర్వాత ఇందులో మూడు మిరపకాయలు, ఎల్లుల్లిపాయ వేసింది. ఇంకా కరివేపాకు కూడా వేస్తారు, కానీ మా ఇంట్లో ఈరోజు కరివేపాకు లేదు. తర్వాత ఇదంతా కూడా మిక్సీ చేయాలి, లైట్ లైట్గా వాటర్ వేసుకుంటూ. ఒకవైపు పచ్చడి చేస్తూ మధ్య మధ్యలో పొంగరాల్ని తింపుతుంది. ఇలా చక్కగా పచ్చడి చేసింది. నోట్లో పెట్టుకుంటే మీరే చెప్పండి ఏం తక్కువైందో. ఉప్పండి బాబు, ఉప్పు. ఉప్పు వేయడం మర్చిపోయింది కేపీ. ఉప్పు వేసేసి మళ్ళీ ఇంకోసారి మిక్సీ చేసేసింది. ప్లేట్లో చట్నీ విత్ పొంగరాలు వేసి తీసుకొచ్చింది. బ్రేక్ఫాస్ట్ని లంచ్ టైంలో ఇలా తిన్నాము. ఆ తర్వాత నేను రైఫిల్ షూటింగ్ క్లాస్ కోసమని రెడీ అయిపోయాను. వన్ థర్టీ అయ్యింది అప్పటికి. అంతే, పడుకున్నాను. లేచేసరికి మూడున్నర అయ్యింది. ఇలా రైఫిల్ షూటింగ్ క్లాస్కి బయలుదేరాము. వెళ్ళేసరికి ఫోర్ థర్టీ అయిపోయింది. క్లాస్ అయిపోయిన తర్వాత గుడికి వెళ్ళడానికి బయలుదేరాము. ఏ రోజు ఏ గుడికి వెళ్ళాలి అని కేపీఏ డిసైడ్ చేస్తుంది. ఈరోజు ప్రతాప్ నగర్లో ఉన్న కనకదుర్గమ్మ గుడికి తీసుకెళ్ళమని చెప్పింది నాన్నతో. అలా చూడండి, ఎదురుగా కనిపిస్తుంది కదా గుడి. మేం వెళ్ళింది ఆ గుడికి కాదు. కేపీ ఇంటర్ చదువుకునేటప్పుడు అక్కడ చిన్న అమ్మవారి గుడి ఉండేదంట. ఇప్పుడు పెద్ద గుడిలా కట్టారు. మేము ఇలా తిన్నగా వచ్చేసి సామర్లకోట రోడ్ వైపు వెళ్తూ ఉంటే అక్కడ లెఫ్ట్ సైడ్లో ఉంటుంది కనకదుర్గమ్మ గుడి.
kp కాలేజ్లో చదువుకునేటప్పుడు ఎవరో చెప్పారంట, నైన్ శుక్రవారాలు కనకదుర్గమ్మ గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టమని. అప్పుడు ఈ గుడికే వచ్చిందంట kp. ఆ గుడిలో వాళ్ళు అన్నదానానికి డబ్బులు అడిగారు. కొంచెం మనీ ఇచ్చాము. తిరిగి ఇంటికి వచ్చేస్తున్నాము. మధ్యాహ్నం టిఫినే తిన్నాం కదా, కడుపులో బాగా ఆకలేస్తుంది. గుడిలో పువ్వులు అరటిపళ్ళు ఇచ్చారు ప్రసాదంగా ఇవాళ. ఇంతకీ చెప్పడం మర్చిపోయాము, ఈరోజు బ్లూ కలర్ డ్రెస్ వేసుకున్నాము నేను kp. ఇంకా బాగా ఆకలి వేస్తుందని kp ఆలు పరాటా చేస్తానంది. నన్ను వీడియో తీయడానికి రమ్మంది. నేనేమో కాస్త బిజీగా ఉండడం వల్ల వెళ్ళలేదు. చూడండి, ఒకతే చేస్తూ వీడియో తీస్తూ ఎంత కష్టపడిందో. ఈ పరాటా చూడండి, ఎప్పట్లా కాకుండా కొంచెం డిఫరెంట్ వేలో చేసింది. ఇది చ రెండు చపాతీలు పెట్టి మధ్యలో కర్రీ వేసి చేసింది. అలా చుట్టూ అంచులకి ముందుగా వాటర్తో తడిపింది. తరువాత దాని మీద చపాతీ వేసి అంచులతో అదంతా కూడా నొక్కింది. ఇలా కష్టపడి చేస్తూ పెనం మీద వేసింది. తర్వాత నా కోసం స్పెషల్గా గీ వేసింది kp. అది చూస్తేనేమో పూరిలా పొంగుతుంది. అందుకనే ఎప్పుడు చేసేలాంటి పరోటాలే చేసింది kp. ఒక చేత్తో ఫోన్ పట్టుకుని ఇంకో చేత్తో స్టఫింగ్ చేస్తూ కష్టపడుతుంది పాపం. ఇంతలో నేను వచ్చాను. అప్పటికే చేసేసింది పరాటాలు రెండు. లాస్ట్ పరాటా చేసే టైంలోకి వచ్చి వీడియో తీయడానికి హెల్ప్ చేశాను. పరాటా కాల్చడంలోకి కూడా హెల్ప్ చేశాను. ఈ పరాటాలు kp కోసం చేసుకుంది, అందుకే ఆయిల్ వేసింది. గీ అయితే kpకి నచ్చదు. అలా పరాటాల ఎపిసోడ్ అయిపోయిన తర్వాత, అంటే ఈరోజు కాదండి, ఇంతకు ముందు నుండి వంట చేస్తూ నార్మల్గా వీడియో తీయడం కష్టమవుతుందని kp video కష్టాలు చూసి రింగ్ స్టాండ్ ఆర్డర్ పెట్టాము ఫ్లిప్కార్ట్లో. ఆ పార్సిల్ రావడానికి లేట్ అవుతూ లేట్ అవుతూ ఈరోజు మార్నింగ్ వచ్చింది. కానీ మాకు మార్నింగ్ నుండి అన్బాక్సింగ్ చేయడానికి అసలు టైమే కుదరలేదు. అందుకనే డిన్నర్ ఫినిష్ చేసిన తర్వాత అన్బాక్సింగ్ చేద్దామని కూర్చున్నాను.
అది విప్పడానికి నేను పడిన తిప్పలు ఉన్నాయి చూడండి. ఒకవైపు కట్ చేశాను, లాగుతుంటే ఎంతకీ రావట్లేదు. అప్పుడు రెండో వైపు కట్ చేశాను, అప్పుడు కూడా రావడం లేదు. అప్పుడు దాన్ని కొంచెం చింపేసి భయంకరంగా బయటకు లాగాను ఆ స్టాండ్ని. యాక్చువల్గా ఇది ఆర్డర్ పెట్టింది మా అంకుల్. మేము ఓన్లీ స్టాండ్ మాత్రమే అనుకున్నాము. ఇలా ఉందేంటి అని మా అంకుల్కి కాల్ చేస్తే లోపల ఇంకా ఐటమ్స్ ఉన్నాయి తీసి చూడండి అన్నారు. అది తీస్తే లోపల ఆ రింగ్ లైట్, ఫోన్ హోల్డర్ అన్నీ కూడా ఉన్నాయి. ఆ ఫిక్స్ చేయడానికి కొంచెం కష్టపడి ఫిక్స్ చేస్తున్నాను. ఇంకా kp అంది, నేను ఇంకా ఆన్లైన్ ఎగ్జామ్ రాసుకోవాలి కదా, రేపు చూద్దాంలే అనేసి. ఇప్పటికే లేట్ అయిపోయింది అన్నది. సో ఇంకా నేను ఆన్లైన్ ఎగ్జామ్ రాసుకుంటున్నాను. kpకి స్వీట్ క్రేవింగ్స్ వచ్చాయి. ఇంట్లో స్వీట్స్ ఏమీ లేవు, అందుకనే చాక్లెట్ తీసుకుని తింటుంది. ఓకే బాయ్ మరి.